గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఇన్ని రోజులు అసలు మీతో మాట్లాడింది లేదు కదా! ఇంక ఈ రోజైతే ఇంకా వీడియో పెట్టేశాను. అంటే పండగ హడావిడి అంతా అయిపోయిన తర్వాత, అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఒక చిన్న బెంగ ఉంటుంది కదా, ఆ బెంగకు అయితే ఇంక వీడియోలు అయితే తీయలేకపోయాను. ఇంక ఇప్పుడైతే పండగ అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారు. ఇంక యథావిధిగా వీడియోలు అయితే ఇంక స్టార్ట్ చేస్తాను. అయినా కూడా నేను మానకుండా నేను ప్రతిరోజు లంచ్ ఏం చేశాను అన్నదైతే వీడియో పెట్టేశాను. ఇక్కడైతే మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇంకా పూరీ చేసేస్తున్నాను. ఇంకా ముందైతే ఇంక పిండి కలిపేసుకుని ఇప్పుడు పూరీ కర్రీ అయితే చేసేసాను అనమాట. ఇంకా పూరీలు ఇలాగా రోటీ మేకర్ ఉంది కదా, ఇంకా దాంతో అయితే ఇలా నొక్కేసి అయితే ఇంకా పూరీలు అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఇది వాడట్లేదు సరిగా, ఇంకా అందుకని ఇంకా ఎలాగన్నా పూరి అన్నా ఒత్తుకుందాం అని చెప్పేసి అయితే ఇంకా తీసానమాట బయటికి. ఇంక ఇలాగైతే కొంచెం అతుక్కుపోతుంది, ఇంకా అందుకనే కవర్ పెట్టేసి అప్పుడైతే నొక్కితే చక్కగా వచ్చేసినాయి. ఇంక ఇక్కడైతే పూరీలు అయితే ఇంక ఈజీగా అయితే కాల్చేసాను. మనం ఏంటంటే ఒకదానికని కొని ఇంకో దానికి ఉపయోగిస్తాం కదా, అలాగ అయ్యిందన్నమాట. ఇంక కనీసం ఇలాగ పూరీలన్నా ఒత్తుకుందాం అని చెప్పేసి ఇంకా ఇలా అయితే చేశాను. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంక ఈ రోజు అయితే కొంచెం బనానా కేక్ చేద్దామని చెప్పేసి అయితే, అంటే ఇవి ఇంటి దగ్గర కాసిన అరటిపళ్ళు అన్నమాట. ఇంకా అందుకే చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఇంక ఇవి పండిపోయినాయి అని చెప్పేసి ఇంక నేను ఇలా కేక్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా దానికోసం అయితే ఇంకా 4 అరటిపళ్ళు అయితే తీసుకున్నాను, చిన్నవి. పెద్దవైతే 2 సరిపోతాయి. అందులో 2 కోడిగుడ్లు కూడా వేసేసి చక్కగా కలిపేసుకుని ఇంకా ఒక కప్పు అయితే నేను కొలతగా పెట్టుకుని అయితే చేస్తున్నాను కనుక ఇంకా పావు కప్పు అయితే ఇంకా చక్కెర వేసుకున్నాను. మనం తినేదాన్ని బట్టి. నేను బెల్లం పౌడర్ ఉందేమో అనుకున్నాను, ఇంకా బెల్లం పౌడర్ లేదన్నమాట. సరేలే ఇంకా చక్కెరతో చేసేస్తున్నాను కదా అని ఇంక ఈరోజు మైదా వేసేసి, ఇంకా మైదా కూడా వేసేసి అందులోనే కొంచెం బేకింగ్ పౌడరు, కొంచెం బేకింగ్ సోడా ఇవన్నీ కలిపేసి ఇంకా వెనీలా ఎసెన్స్ కూడా వేసేసి ఇంకా కలిపేస్తున్నాను. అదే నిజంగా బెల్లం పొడి ఉండుంటే నేను గోధుమ పిండి వేద్దును. ఇంకెప్పుడైతే ఇంకా బెల్లం పొడి లేదో నేను ఇంక సరేలే ఇంకా ఈ ఒక్కసారికి మైదా వేస్తాను, లేదంటే గోధుమ పిండే వేస్తాను. అంటే ఏది తిన్నా కొంచెం హెల్తీగా తింటేనే మంచిది కదా అని నేను ఆలోచిస్తాను అనమాట. ఇంక ఈరోజు అది లేకపోవడంతో ఇంక మైదాతో షుగర్తో చేసేసాను. మీ మీ ఇంట్లో కనుక మీకు బెల్లం పొడి, ఇలాగ గోధుమ పిండి ఉంటే కనుక రెండు కలిపి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంక ఇలాగ డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసి కలిపేసి పైన కూడా ఇలా వేసేసుకుని ఇంకా అయితే ఇక్కడ కుక్కర్ అయితే వేడి చేసుకుని పెట్టుకున్నాను. మధ్య లోపల అయితే స్టాండ్ పెట్టేసి ఇంకా ఇదైతే కేక్ పెట్టేసాను ఫస్ట్ అయితే. టిఫిన్ అయిన తర్వాత ఇది అవుతూ ఉంటుంది. ఈలోగా ఇక్కడ వంట చేద్దామని చెప్పేసి ఇంక ఈరోజు అయితే ఇంకా చామదుంపలు ఎండు రొయ్యలు పులుసు పెడదామని చెప్పేసి ఇంక ఇక్కడ ఇవి కూడా రెడీ చేసేసుకున్నాను. ఓ పక్కన రైస్ పెట్టేశాను, ఓ పక్కన చామదుంపలు ఉడకబెట్టేసాను, ఇంకో పక్కన అయితే ఇంకా వేడి నీటిలో ఎండు రొయ్యలు కూడా క్లీన్ చేసేసుకుని అందులో నానబెట్టేసుకున్నాను. అక్కడ అది అవుతూ ఉంటుంది. ఇంక ఇక్కడ ఈ వంట కూడా అయిపోతుంది కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా కేక్ కోసం అయితే అన్నీ రెడీ చేసి అయితే పెట్టానమాట. ఈ బనానా కేక్ వచ్చేసి చాలా బాగుంటుందండి. మనం అంటే ఇంట్లో అరటిపళ్ళు ఒకవేళ ఎక్కువ ఉన్నా కూడా ఇలాగా కేక్ కింద వేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ కేక్ అయితే రెడీ అయిపోయింది. కరెక్ట్గా అయితే 40 నిమిషాలు అయితే పట్టింది నాకు. చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా కర్రీ అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకా చామదుంపలు పులుసు ఎండ్రాయిలు వేసుకుని ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. దానికోసం ఒక గిన్నె పెట్టేసుకుని కొంచెం అయితే ఆయిల్ వేసేసుకుని అందులోనే కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇంకా మినపప్పు, శనగపప్పు, ఇంకా వెల్లుల్లి, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకోవాలండి. తాలింపు వేసుకుని చేస్తే చాలా బాగుంటుంది. మనకి ఈ కర్రీ ఇలాగే చేయాలి అప్పుడే దీని టేస్ట్ అనేసి అనుకుంటాం కదా కొన్ని కూరలు అయితే, అందులో ఇదండి. ఇలాగా చామదుంపల్లో ఎండ్రాయిలు వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంక ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసి చక్కగా వేయించేసుకుని ఆ తాలింపులో వచ్చేసి ఇంక ఎండ్రాయిలు అయితే వేసేసుకోవాలి. ఇలా ఎండ్రాయిలు వేసేసుకుని నూనెలో బాగా వేయించాలండి. మంచి కలర్ అయితే వచ్చే వరకు వేయించాలి. ఈ కర్రీ మాత్రం ఉంటుందండి, అదిరిపోతుంది, చాలా బాగా నచ్చేస్తుంది. ఒకసారి నేను చేసే విధానం నచ్చితే ట్రై చేయండి. ఇంకా అందులోనే ఉప్పు పసుపు వేసేసి బాగా వేయించేసాను, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా అంటే చామదుంపలు కొంచెం మంది తినరు కదా, వాళ్ళు కూడా తినేస్తారు. ఇలా ఒకసారి చేసి చూడండి, బాగుంటుంది. ఇంకా బాగా ఎండ్రాయిలు వేగిపోయిన తర్వాత అప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అయితే వేసుకోవాలి. అదే ముందు ఉల్లిపాయ వేసేసుకున్న తర్వాత మనం ఎండ్రాయిలు వేస్తే సరిగా వేగదు, అందుకని ముందే ఇవి వేయించేసుకుని ఆ తర్వాత ఉల్లిపాయ అయితే వేసుకోండి. ఇది కూడా ఇంకా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోండి. ఒకసారి కలిపేసి అలా సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఇంకా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇంకా అందరూ ఉండి ఉండి వెళ్ళారు కదా, ఇంకా బెంగ అలాగ ఉండిపోయింది. ఏ పని కొంచెం చేయాలనిపించలేదు. కొంచెం టైం పట్టిందన్నమాట మళ్ళీ మన పని మనం చేసుకోవడానికి ఇలాగా కొంచెం ఉంటుంది కదా, అలాగైతే ఇప్పుడు ఇన్ని రోజులకైతే అయ్యింది.
అంటే రోజు ఇంకేం అంటే కర్రీ ఏం చేశాను అన్నది మాత్రం పెట్టేశాను. ఇలాగా అంటే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు అలా వీడియో పెట్టలేదు, కానీ ఇంకా మధ్యాహ్నం ఏం కూర చేశాను అన్నది మాత్రం వీడియో పెట్టేసేదాన్ని. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసేసుకోవాలి. ఇది కూడా వేసేసుకొని కొంచెం మూత పెట్టుకుని మగ్గనిస్తే సరిపోతుంది. చామదుంపలు వచ్చేసి ఇంకా చిన్నవైతే అలానే వేసేయండి, కొంచెం పెద్ద సైజ్ అయితే కొంచెం కట్ చేసేసి వేసుకోండి, రౌండ్గా బాగుంటుంది. ఇక్కడైతే నేను చిన్న ముక్కల కింద కట్ చేసేసాను. ఇది కూడా చక్కగా వేయించేసుకోవాలి బాగా. ఇంక ఇందులో ఎండ్రాయిలు వేసాం కనుక ఎటువంటి మసాలా అవసరం లేదండి. అదే మామూలుగా మనం ప్లెయిన్గా చేస్తే కనుక అప్పుడు మసాలా వేసుకుంటే బాగుంటుంది, కానీ ఇది ఎండ్రాయిలు వేసాం కనుక ఎటువంటి మసాలా ఏమి వేయకుండానే ఇలాగే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో మనం తినేదాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి. నాకైతే చాలా ఇష్టమైన కూర అండి చామదుంపల పులుసు అంటే చాలా ఇష్టం నాకు. ఇప్పుడు అందులో అయితే కొంచెం వాటర్ అయితే వేసుకుని అవన్నీ బాగా కలిసేలా చక్కగా ఉడికించుకోవాలి. కొంచెం ఉడికితే బాగుంటుంది అన్నమాట. ఇంకా ఆ ఉడికేలోగా ఇక్కడ చింతపండు అయితే శుభ్రంగా కడిగి తెచ్చేసుకుని కొంచెం వాటర్ వేసి నానబెట్టేసాను. ఇలా ఉడికిన తర్వాత మనం ఇంకా చింతపండు పులుసు అయితే ఇలా కొంచెం చిక్కగా వేసేసుకోవాలి. ఇది కొంచెం చిక్కగా గ్రేవీగా ఉంటే బాగుంటుంది. ఇంకా వేసేసుకొని మళ్ళీ ఇంకా కొంచెం సేపు ఉడకనిచ్చిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టేసేయండి. ఏ కూర అయినా సరే ఉడికిపోయిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టాలి. ఇంక ఇక్కడ నేను వేసిన కేక్ కూడా రెడీ అయిపోయింది, వేడిగానే ఉంది. మరి వీడియో కోసం అయితే తీసేస్తున్నాను. మొన్న ఫ్రూట్ కేక్ చేశాను కదా, అది కూడా సేమ్ ఇలానే వచ్చింది. కాకపోతే ఇంకా నేను ఆ రోజు తొందర తొందరగా హడావిడిగా తీసుకెళ్ళిపోవడం వల్ల అది కట్ చేయడం కానీ తీయడం కానీ ఏమీ చూపించలేకపోయానమాట, నాకు టైం సరిపోలేదు. ఇప్పుడైతే ఇంక మీకైతే ఇప్పుడైతే చక్కగా ఈ కేక్ అయితే చూపించడానికి అయ్యింది. చాలా బాగా వచ్చేసిందండి. ఇంకెక్కడా కూడా ఇది సరిగా రాలేదు అది సరిగా రాలేదు అనడానికి ఏమీ లేదన్నమాట. ఇంక వేడి మీద తీసేస్తున్నానేమో చూడండి ఆ పొగలు ఎలా వచ్చేస్తున్నాయో. ఈ పక్కన కూర, ఆ పక్కనేమో కేకు, రెండు వేడి వేడిగా ఉన్నాయన్నమాట. ఇంక చక్కగా పేపర్ అయితే వచ్చేసింది. కరెక్ట్గా 40 నిమిషాలకి కేక్ అయితే రెడీ అయిపోయింది. బనానా కేక్ చాలా బాగుంటుందండి, చాలా సాఫ్ట్గా వస్తుంది. నేను వీడియో తీస్తూ కట్ చేయడానికి నాకు అవ్వట్లేదు అన్నమాట, ఎవరన్నా ఉంటే వీడియో తీస్తూ ఉంటే బాగుండు. ఇక్కడైతే కర్రీ కూడా అయిపోయింది. ఇంకా కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. అసలు కర్రీ ఉంటుందండి, సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇలాగ చక్కగా చామదుంపలు ఎండ్రాయిలు పులుసు వేసుకుని తినేసిన తర్వాత అప్పుడు ఇలాగ ఏదో ఒకటి స్వీట్ ఉండాలి కదా తినడానికి. ఇలా నేనైతే బనానా కేక్ అయితే చేసుకుని అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట.
ఇంక ఇది భోజనం చేసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చానేమో, అసలు కూర అదిరిపోయింది. దాని తర్వాత కేక్ అయితే ఇంకా అదిరిపోయింది అన్నమాట. ఇప్పుడు నేను అతి కష్టం మీద కట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు వీడియో తీసేవాళ్ళు లేక కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇక్కడైతే కేక్ చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందంటే చాలా టేస్ట్ అయితే సూపర్ అయితే ఉందండి. మీరు కూడా ఒకవేళ నేను చేసే విధానం నచ్చితే ట్రై చేయండి. చాలా అయితే చాలా బాగుంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోవద్దు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. ప్లీజ్ అండి, ఒక లైక్ ఇస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడైతే మా లంచ్ అలాగే బనానా కేక్ కూడా రెడీ అయిపోయింది. బాయ్ అండి.